ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేయడానికి దాతలు ముందుకు రావాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. చందా సత్రం ఆధ్వర్యంలో నగరంలోని ప్రభుత్వ విద్యాసంస్థల్లో చదివే రెండు వందల మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేశారు. సోమవారం చందా సత్రంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి నాయకుల చేతుల మీదుగా వీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందా సత్రం ఆధ్వర్యంలో ఏటా మూడు నాలుగు లక్షల వరకు స్కాలర్షిప్లు అందజేస్తారని, ఇది మంచి సంప్రదాయమని అన్నారు. ఈ ఏడాది పది విద్యా సంవత్సరాలు విద్యా సంస్థల నుండి ఇరవై మంది చొప్పున విద్యార్థులను ఎంపిక చేసి మొత్తం రెండు వందల మందికి పదిహేను వేల రూపాయల చొప్పున అందజేశారని తెలిపారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడానికి నగరంలోని దాతలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం విద్యకు ఆర్థిక ప్రాధాన్యం ఇస్తోందని విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టిన సంస్కరణలు సత్ఫలితాలు ఇస్తున్నాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. దీంతో ప్రభుత్వ విద్యకు రానున్న రోజుల్లో డిమాండ్ పెరిగి సీట్ల కోసం రికమెండేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోందన్నారు. గతంలో జగన్ పాలనలో విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్, బెల్టులపై జగన్ బొమ్మ వేసుకుని చిల్లర చేష్టలు చేశారని విమర్శించారు.
చూడు దా దారా చిట్టు ఇది వెంకట వెంకట గారు ఇక్కడే ఉన్నారు. నేను చెప్తాను. ఓకే, ఎవరు మీ
గ్రూప్ తీసుకో, గ్రూప్ తీసుకురా, నిలబెట్టేసి.
Thank you చెప్పు సార్కి.
Thank you చెప్పాలి సార్కి, ఇస్తే చెప్పాలి.
ఏం చదువు ఏం చూస్తే నీ పేరు ఫస్ట్ ఈడి పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఓకే, మిగతా చూడండి అన్న.
దా, ఎవరు ఏ స్కూల్స్ బిస్కెట్ ప్యాకెట్లు అన్ని కూడా కొంచెం ఇచ్చేయండి.
చింటూ కొంచెం
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో చందా సత్రం ద్వారా ఈ రోజున ఉపకార వేతనాలు ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు సంస్థకి ఎంతమందిని ఎంచుకొని సుమారు మూడు నాలుగు లక్షలు విద్యార్థుల యొక్క విద్య కోసం సహాయం అందించే కార్యక్రమం చందా సత్రం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఫేస్ వస్తుంది కొంచెం. అటుపక్క ఇటు, అటుపక్క.
ఈ సంవత్సరం పది విద్యా సంస్థలు సంస్థ నుంచి ఇరవై మంది, రెండు వందల మంది, మనిషికి పదిహేను వందల కింద మూడు లక్షల రూపాయలతో చందా సత్రం వారు వా పిల్లలకి ఆర్థికంగా వేతనాలు ఇవ్వడం జరిగింది.
మురళి గారు ఇంకిటు జరపండి కొంచెం.
వారందరికీ కూడా నేను శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది.
ప్రేమను కొంచెం పైకి ఎత్తు.
ఒకటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. వారి యొక్క విద్య కోసం అన్ని విధాలైన సంస్కరణలు కూడా తీసుకొస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకురావడంతో పాటు స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన యొక్క కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి. ఏ రీతిగా ఉన్నాయంటే, భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలో సీటు కోసం ప్రతిపాదనలు, లెటర్లు ఇచ్చే పరిస్థితికి రావాలన్నది వారి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా అడుగులు పడతా ఉన్నాయి. మనం గతంలో చూసాం, ఏదైనా ఇస్తే స్కూల్ మెటీరియల్ జగనన్న విద్యా కానుక, చిల్లర రాజకీయాలు, పిల్లలకి ఇచ్చే బెల్ట్ల మీద కూడా జగన్ అన్న. కానీ ఈ రోజున ఎంతో స్ఫూర్తిగా నారా లోకేష్ గారి ఆలోచన ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ మీద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క కిట్ కింద పేర్లు ఇస్తా ఉన్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు వేస్తా ఉన్నాం. అది మా నిబద్ధత. ఎక్కడ ముఖ్యమంత్రి గారిది కానీ, ఉప ముఖ్యమంత్రి గారిది కానీ, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ఫోటోలు ఉండవు, పెద్దల పేర్లు. మధ్యాహ్న భోజనం ఉంది, మా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టుకున్నాం, అన్నపూర్ణగా ఏదైతే పిలువబడతారో ఆవిడి ఈ జిల్లా వాసి. ఇంత స్ఫూర్తిగా మా ఆలోచన అంటా ఉంది, అందరు కూడా ప్రశంసిస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా యూనిఫామ్ ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే వాపోతా ఉన్నారు, ఎలిసిపోతుంది సార్ రెండు మూడు సార్లు ఉతికిన తర్వాత అని. కానీ ఈ రోజున ఇచ్చే యూనిఫామ్ చాలా క్వాలిటీగా ఉంది, మంచి మెటీరియల్ తీసుకున్నారు. నేనే పట్టుకొని దాన్ని చూడడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఈ సంస్కరణలన్నీ కూడా ఒకటే, ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు ప్రైవేట్ విద్యా సంస్థలతో పాటు సరిపాటుగా ఇలాంటి యూనిఫామ్ వేసుకోవడం వల్ల వాళ్ళ ఆత్మస్థైర్యం పెరుగుతారు. అలాగే ఇలాగా ఏదైతే ఈ ఎండోమెంట్స్ చందా సత్రం కానీ ఇలాంటి వీరు స్ఫూర్తిగా వారికి మరింత భరోసా కల్పించే విధంగా ఇలా ఆర్థిక పరంగా సహాయ కార్యక్రమాలు చేయడం వల్ల వారు మరింత విద్యకి ప్రాధాన్యత, చదివేదానికి ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
కొంచెం లోకి ఇలా తిప్ప.
తప్పకుండా దాతలు అందరూ కూడా ముందుకు రండి. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం విద్యకి ప్రాధాన్యత ఇస్తా ఉందో అలాంటి బహుత్తరమైన కార్యక్రమంలో దాతలందరూ కూడా ముందుకొచ్చి ప్రతిభ కలిగిన వారందరినీ కూడా చదువుకునే అవకాశం కల్పించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
టెన్త్ క్లాస్ వాళ్ళు చెప్పండి.
రాస్తున్న పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్. తప్పకుండా మీరు అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారని నేను ఆశిస్తా ఉన్నాను. ఎగ్జామినేషన్ హాల్కి ఒక పదిహేను ఇరవై నిమిషాలు ముందే వెళ్ళండి, రిలాక్స్గా కూర్చోండి. చదివిందంతా కూడా రిలాక్స్గా ఉండడం వల్ల గుర్తొస్తుంది. ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి. ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా హాల్ టికెట్గా కానీ మిగతా అంశాలు అన్నిటి మీద ఇప్పటికే గౌరవ మంత్రి లోకేష్ గారు ప్రోయాక్టివ్గా ఇచ్చే సిస్టమ్ కాకుండా ఆన్లైన్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించారు.
ఉచిత బస్సు
మీరు అందరూ కూడా ఉచిత బస్సు కూడా అవకాశం నిన్ననే చూసాం.
స్టూడెంట్స్.
ఆ శాఖ మంత్రి ఏదైతే ఉన్నారో రామ్ ప్రసాద్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి ఒక సూచనల మేరకు ఉచిత బస్ ఉచిత బస్ కూడా అవకాశం స్టూడెంట్స్కి కల్పించే అవకాశం కూడా చూసాం. మరి ఇవన్నీ కూడా ఏంటంటే వారికి ఎగ్జామినేషన్ సెంటర్కి ఫ్రీ మైండెడ్గా వెళ్ళి ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలన్నది మా తాలూకు ఆలోచన. I wish them good luck.